హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. బాగున్నారా? ఆ, ఇప్పుడు తెలిసిన మీకు తెలిసిన మ్యాటరే, మన గోరంట్ల మాధవ్ గారికి నిన్న నోటీసులు ఇచ్చారంట పోలీసులు. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాను, ఈ అక్రమ అరెస్టులు ఏంటి? ఆయన చేసిన తప్పు ఏంటి? ఆయన తమ్ముడు గత నలభై సంవత్సరాల నుంచి లోపలే మగ్గిపోతున్నాడు, బయటికి రాకుండా. అన్నయ్య నన్ను బయటికి తీసుకురా, బయటికి తీసుకురా అని ఆయన తమ్ముడు బాధ చూడలేక బాహ్య ప్రపంచానికి మొన్న పరిచయం చేశాడు అందరికీ. చాలామంది పాపం ఆనందపడ్డారు. కానీ ఇవాళ ప్రభు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మీద అక్రమ కేసులు పెట్టడం చాలా అన్యాయం. ఏదో వాళ్ళ తమ్ముడిని పరిచయం చేయాలని చెప్పి వాళ్ళ తమ్ముడిని పరిచయం చేశాడు. ఆ దట్టమైన అడవుల నుంచి బయటికి తీసుకొచ్చాడు ఆయన్ని. నోట్ this point, దట్టమైన అడవుల నుంచి బయటికి తీసుకొచ్చి ఆ బాహ్య ప్రపంచాన్ని ప్ర బాహ్య ప్రపంచానికి పరిచయం చేశాడు. ఏ పొగడవలసింది పోయి ఏంటండి మీరు బొత్తిగా కేసులు పెడతారో అసలు? ఏ మనుషులో ఏంటో ఎప్పటికి మారుతారో.